మీకు గనుక చీటికి మాటికి అనారోగ్య సమస్యలు రావడం, అశాంతిగా అనిపించడం, చేతిలో డబ్బు నిలబడకపోవడం, ఎంత సంపాదించినా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు అనే ఫీలింగ్తో బాధపడుతున్నట్లయితే ఒక చిన్న పరిహారాన్ని చేసుకొని ఇలాంటి సమస్యల నుంచి బయటపడే విధంగా మనకి మనమే చేసుకునే విధంగా ఒక అద్భుతమైన పరిహారాన్ని మీకు తెలియజేయబోతున్నాం. అది ఎలా అంటే, కేవలం రాళ్ల ఉప్పుని ఉపయోగించి మనకి ఉండే అన్ని నకారాత్మక శక్తులను, నెగిటివ్ ఎనర్జీస్ని పాలద్రోలి మనకు అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీని అలాగే అనుకూలమైన పరిస్థితుల్ని ఏర్పరిచే విధంగా రాళ్ల ఉప్పును ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం. దీనికి మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అది ఎలా అంటే, ప్రతి శుక్రవారం కానీ లేదా మంగళవారం కానీ, లేదు అంటే అమావాస్య పౌర్ణమి తిథుల్లో కానీ మీకు వీలైనప్పుడు మీరు ఇంట్లో మీకు ఇష్టదైవాన్ని పూజించుకోండి. పూజా కార్యక్రమం అనంతరం ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పుని ఒక 5 పిడికెళ్ళు వేసుకోండి. వేసిన రాళ్ల ఉప్పులో పువ్వు ఉన్న 5 లవంగాలు కూడా వేసుకోండి. ఈ విధంగా వేసుకునేటప్పుడు మీ మనసులో మీకున్న సమస్యల్ని అన్నింటినీ కూడా తొలగించమని మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించుకోండి. ఇప్పుడు ఈ ఉప్పును వస్త్రంలో ఉంచి ఒక మూటలాగా కట్టుకోండి. దీనిని పట్టుకొని మీ ఇంట్లో ఉండే అన్ని చోట్ల, అన్ని గదుల్లో కూడా మీరు మనసులో ధ్యానించుకుంటూ మాకున్న సమస్యలన్నీ తొలగిపోవాలి అని స్మరిస్తూ మీరు తిరుగుతూ ఉండండి. ఈ విధంగా ఇల్లు మొత్తం తిరిగి ఈ రాళ్ల ఉప్పుని మీ గుమ్మానికి ఎదురుంగా మనుషులకి కనపడే విధంగా కట్టుకోండి. ఇలా కట్టుకున్న తర్వాత ప్రతి నెల కూడా ఈ రాళ్ల ఉప్పుని మార్చాల్సి ఉంటుంది. మీరు ఈ పరిహారాన్ని గనక పాటించినట్లయితే మీకు ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తొలగిపోయి మీరు అద్భుతమైన ధనప్రాప్తిని పొందుతారు. మానసిక ప్రశాంతతను కూడా పొందుతారు. ఇలాంటి పరిహారాల్ని మనకి మనమే స్వయంగా చేసుకోవడం ఎంతో ఉత్తమం.